సో మీ పర్సన్ ఎమోషన్స్ ఏంటి అండ్ తన కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. సో ఇది ఒక general collective and timeless reading. రీడింగ్లో only మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, okay, first card, opening card, I want to fix our connection. So ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయడానికి మేబీ మీ పర్సన్ అండ్ మీరు డిస్టెన్స్లో ఉండి ఉండొచ్చు, లేదా సెపరేషన్లో ఉండి ఉండొచ్చు. ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయడానికి ఈ పర్సన్ రిటర్న్ అవుతున్నారు. Okay, and holding back, I should have expressed myself better. Feelings, emotions ఇవన్నీ హైడ్ చేశారు మీ person in the recent past. But ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు తను చేసిన మిస్టేక్స్ అన్నిటికీ కారణం, మెయిన్ రీజన్ ఎవరంటే మీ పర్సన్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. డిజానెస్టీ అండ్ చాలా అబద్ధాలు కూడా చెప్పారు, చెప్పినట్టుగా తెలుస్తుంది ఇక్కడ according to cards. And day dreaming and sabotage. Yes, ఈ పర్సనే ఈ కనెక్షన్ని సాబోటేజ్ చేశారు. అండ్ ఇప్పుడు రెమినిసింగ్ అండ్ అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్. ఈ పర్సన్ మేబీ ఈ కనెక్షన్కి ఏవో కొన్ని ప్లాన్ ప్రకారం ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేయలేదు. ఓకే, మీ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేయలేదు, బట్ తన లైఫ్లో తను ముందుకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకుని సడన్లీ మీ మధ్య సెపరేషన్ వచ్చింది, సడన్లీ కమ్యూనికేషన్ కట్ అయింది. సో అలా ఏదో తెలుస్తుంది ఇక్కడ. Unexpected outcome, I fail to give you what you need. Yes, అదే కరెక్ట్. సో సడన్లీ ఈ పర్సన్కి ఇప్పుడు ఏం రియలైజ్ అవుతున్నారంటే అనవసరంగా ఈ కనెక్షన్ని మధ్యలో కట్ చేసినట్టుగా బిహేవ్ చేశారు మీ పర్సన్. సో ఇప్పుడు వాటన్నిటికీ కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ రెమినిసింగ్, మీ ఫొటోస్, చూస్తూ ఉంటారు ఈ పర్సన్ ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు. అండ్ మీతో కలిసిన టైం అంతా కూడా మళ్ళీ మైండ్లో అలా రివైండ్ అవుతూనే ఉంటుంది ఈ పర్సన్కి. మీరిద్దరూ కలిసి స్పెండ్ చేసిన టైం అండ్ మీరు మాట్లాడిన మాటలు ఈ పర్సన్కి ప్రతి మాట గుర్తుంది. ఓకే, మీకు గుర్తుండకపోవచ్చు కానీ ఈ పర్సన్కి ప్రతి మాట ఇంకా గుర్తుంది. ఓకే, మేబీ అది 1 year back or 2 years back మీరు మాట్లాడుకున్న మాటలు మీరు మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఈ పర్సన్కి ప్రతి మాట గుర్తుంది. మీ పర్సన్ ఏమంటే మీరేం రిప్లై ఇచ్చారు, అలా కాన్వర్సేషన్ మొత్తం గుర్తుంది ఈ పర్సన్కి. సో అంతలా ఈ పర్సన్ అప్పట్లో మీతో కాంటాక్ట్లో ఉండేవారు అండ్ కమ్యూనికేషన్ కూడా చాలా సాఫ్ట్గా ఉండేది. కానీ సడన్లీ ఏదో జరిగింది, మీ ఇద్దరి మధ్య జరగడం వల్ల మీరిద్దరు సెపరేట్ అయిపోవడం అనేది జరిగింది. ఓకే, కానీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు అండ్ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలనుకుంటున్నారు. ఓకే, అండ్ సడన్లీ ఈ పర్సన్ నైట్ టైం నిద్రపోతున్నప్పుడు లేచి కూర్చోవడం, మళ్ళీ అన్ని విషయాలు మీకోసం ఆలోచించడం, అసలు ఎందుకు ఇలా జరిగింది, అసలు మీ ఇద్దరికి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, అసలు పదే పదే మీరు ఎందుకు డ్రీమ్స్లో వస్తున్నారు, ఏదేదో చెప్తూ ఉంటారు, మేబీ ఇది ఒక soul tie or past life connection, అలా ఒక సోల్ కాంట్రాక్ట్ ఏదో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ఈ పర్సన్. ఈ పర్సన్ ప్రజెంట్ తన మైండ్లో ఉన్న టాపిక్ ఏంటి అని అంటే అసలు ఏంటి మీ మధ్యనున్న కనెక్షన్కి ఉన్న డ్రాబ్యాక్ ఏంటి, అసలు ఎందుకు మీరిద్దరు కనెక్ట్ అయ్యారు ఈ లైఫ్లో, ఈ బర్త్లో, ఈ జన్మలో. ఓకే, సో అది ఈ పర్సన్ ఖాళీగా ఉన్నప్పుడు అవే ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ చూడండి, shoulders down and head down, చాలా సాడ్నెస్లో ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్. బట్ స్టిల్ హోప్స్తో మీకు మెసేజ్ చేస్తారు ఈ పర్సన్. ఆ మెసేజ్ అనేది కూడా మీకు ఎలా ఉంటుంది అని అంటే, ఆ మెసేజ్ చూడగానే మీరు ఎలా ఫీల్ అవుతారంటే అక్కడ హ్యాపీనెస్ అనేది కనపడట్లేదు. ఇది ఏంటిది, ఎందుకు మళ్ళీ మెసేజ్ చేశారు, ఇప్పుడిప్పుడే నేను అన్నీ మర్చిపోతున్నాను, మళ్ళీ ఎందుకు మీ లైఫ్లోకి వస్తున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మీకు వద్దు, కానీ ఈ పర్సన్కి మీరు కావాలి. ఓకే, మీకు ఈ పర్సన్ అంటే వద్దు, ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో చాలా సడన్లీ గోస్ట్ చేసినట్టు లేదా చీట్ చేసినట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. కానీ అలా కాదు, ఇక్కడ ఏదో కొంచెం ఏదో సిచ్యువేషన్, ఒక మేబీ ఒక దాన్ని ఏమంటారంటే ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏదో ఉంది, అలా మీ నుండి దూరంగా ఉండాల్సి వచ్చింది ఈ పర్సన్కి. కానీ మీరు మీ పర్సన్ ఏం చెప్పినా మీరు అర్థం చేసుకోవడం లేదు. అట్లీస్ట్ మీ పర్సన్ మాట కూడా మీరు వినట్లేదు. మీ పర్సన్ మీకు చాలా చెప్పడానికి ట్రై చేశారు, బట్ మీరు వాక్వే చేశారు. అండ్ సడన్లీ మీ పర్సన్ నుండి డిస్కనెక్ట్ అయిపోయారు. ఆ కమ్యూనికేషన్ కూడా మీరు ఆపేశారు. మీరు ఎప్పుడైతే కమ్యూనికేట్ చేయడం ఆపేశారో మీ పర్సన్ కూడా సైలెంట్ అయిపోయారు. ఓకే, సో అలా చాలా ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగాయి మీ ఇద్దరి మధ్య. బట్ స్టిల్ ఈ పర్సన్ మీకు అపాలజీ చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. బట్ విత్ నెగిటివ్ ఇంటెన్షన్ అంటే నో, ప్యూర్ ఇంటెన్షన్తో రాబోతున్నారు మీ పర్సన్. ఒక క్లియర్ ఎనర్జీ అనమాట, ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక క్లియర్ ఎనర్జీ. ఓకే, సో ఈ పర్సన్ని మీరు ఇంకా డౌట్ పడతారు, కానీ మీకే తెలుస్తుంది తర్వాత ఇది ఒక డివైన్ కనెక్షన్ అని. ఓకే, బట్ ఇక్కడ సెపరేషన్ ఎందుకు వచ్చింది అని అంటే ఇక్కడ చూడండి మనకి త్రీ ఆఫ్ కప్స్. ఈ త్రీ ఆఫ్ కప్స్ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీస్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల సెపరేషన్. ఇది ఒక divine connection. And death card followed by the fool card, death rebirth card. ఒక న్యూ బిగినింగ్, న్యూ బిగినింగ్ కోసమే ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. ప్రపోజల్, మ్యారేజ్, ఫ్రెండ్షిప్, కొలాబరేషన్ ఇవన్నీ కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారనమాట. ఓకే, సో ఈ కప్ ఆఫ్ లవ్ అనేది ఇక్కడ ఓవర్ఫ్లో అవుతుంది. ఈ పర్సన్ ఏ సిచ్యువేషన్లో అన్నా ఉండనివ్వండి, ఎవరితోనన్నా ప్రజెంట్ రిలేషన్లో ఉండనివ్వండి, కానీ ఈ పర్సన్ మైండ్లో మాత్రం 24 అవర్స్ మీ ఆలోచనలే అలా రన్ అవుతున్నాయి. ఎస్, మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ మీ పర్సన్కి. హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ రిలేషన్ కోసమే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు. ఇది టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. చాలా ఎమోషనల్ ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ మనకి. Three of cups, knight of cups, ace of cups and ten of cups, all strong water energy. వృశ్చిక, కర్కాటక అండ్ మీనరాశులు కనిపిస్తున్నాయి. Waiting for ships to come in, అంటే ఆ డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. ఎప్పుడైతే ఆ డివైన్ టైమింగ్ అనేది వస్తుందో ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవుతారు. సడన్లీ మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. Okay, and yes, this past person returns.
ఈ పాస్ట్ పర్సన్ అంటే ఈ టాపిక్, ఈ వర్డ్ పాస్ట్ పర్సన్ అనే వర్డ్, ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయ్యి ఉండొచ్చు కొంతమందికి, లేదా కొంతమందికి ఫ్రెండ్సే విడిపోతూ ఉంటారు, బెస్ట్ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్. అలా క్లోజ్ ఫ్రెండ్ కూడా మీ లైఫ్లోకి రిటర్న్ అవుతారు. ఓకే, అండ్ ఎందుకంటే అందరికీ ఈ పర్సన్ అంటే ఇలా మ్యారేజ్ రిలేటెడ్ కనెక్షన్స్ are ఇలా రిలేషన్షిప్లో అందరూ ఉండరు. కాబట్టి ఈ రీడింగ్ ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్స్ కోసమో ఎవరి కోసమో చూస్తున్నారో, ఎవరి కోసమైతే చూస్తున్నారో వాళ్ళు రిటర్న్ అవుతారు మీ లైఫ్లోకి. ఓకే, బట్ ఇక్కడ ఇంకొక వర్డ్, ఇంకొక విషయం ఏం చెప్తుంది ఇక్కడ యూనివర్స్ అంటే, మీకు ఇప్పుడు ఏదైతే జరగబోతుందో కమింగ్ వీక్స్లో, కమింగ్ డేస్లో, ఇదంతా మీరు ఒకప్పుడు స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేశారు, కానీ మీరు మర్చిపోయారు. ఎందుకంటే ఎందుకు మర్చిపోయారు ఆ విషయం అనుకుంటే, సెపరేషన్లో మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్ వల్ల అండ్ మీ పర్సన్ మీద మీకున్న రాంగ్ ఇంప్రెషన్ వల్ల, ఆర్ ఎనీ ఇంప్రెషన్, ఆ ఇంప్రెషన్ ఏదైనా అవ్వనివ్వండి, అలా కనెక్షన్ సాబోటేజ్ అవ్వడం వల్ల మీరు ఈ పర్సన్ కోసం మేనిఫెస్టేషన్ చేసిన విషయం కూడా మీరు వదిలేశారు, మర్చిపోయారు పూర్తిగా. ఓకే, ఎందుకు అంటే ఇప్పుడు ఏమనుకుంటున్నారు అనేది మీకు ఇంపార్టెంట్. అంటే మీరు ఈ పర్సన్ని ఎంతలా చూసుకున్నారంటే మీ అవసరాలు కూడా పక్కన పెట్టి ఈ పర్సన్కి అసలు ఏం అవసరం, ఏం కావాలి ప్రజెంట్, అంటే మనీయా ఇంకేదైనా అవసరమైనా కూడా మీరు వెంటనే ఇచ్చేవారు, వెంటనే ఈ పర్సన్ ఏదైనా అడిగితే వెంటనే పంపించేవారు, కొనిపెట్టేవారు. సో అలా చూసుకునేవారు. కానీ మీరు చేసిన ఆ ఎఫర్ట్స్ అన్నీ కూడా ఈ పర్సన్ అట్లీస్ట్ వాటికి వాల్యూ అనేది ఇవ్వలేదు అన్నట్టుగా మీరు ఫీల్ అయ్యారు. అందుకే మీరు ఫస్ట్ వాక్ అవే చేయడానికి ఈ రిలేషన్షిప్ నుండి రీజన్ ఏంటి అని అంటే మీ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వలేదు. Feeling left out in cold, ఇలా వదిలేసి వెళ్ళిపోయారు మిమ్మల్ని మీ పర్సన్ అన్నట్టుగా మీరు ఫీల్ అయ్యారు. సో అందుకే కమ్యూనికేషన్ అనేది కట్ చేసుకున్నారు మీరు. ఓకే, బట్ సైలెంట్ అయిపోయారు అంతే. ఓకే, మీ పర్సన్ మీరు కొన్ని హర్ట్ఫుల్ వర్డ్స్ ఏవో యూజ్ చేసి ఉండొచ్చు మీ పర్సన్ పైన, కానీ తర్వాత ఇంకా అవేమీ అనడం కూడా వేస్టే అని సైలెంట్ అయిపోయారు. Yes, no communication, no relation. Okay, moon and sun, me divine masculine feminine energies.
లియో ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. Fire energy, strong fire energy, Aries, Leo, Sag కూడా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ జెమినై, లిబ్రా, అక్వేరియస్ కూడా కనిపిస్తుంది with Justice card, Ten of Swords and Two of Pentacles. చాలా బ్యాలెన్స్డ్ ఉన్నారు ఇప్పుడు ఈ పర్సన్ ఎనర్జీస్ చాలా బ్యాలెన్స్డ్ ఉన్నారు. అండ్ ఒక క్లియర్ ఎనర్జీ, ఒక ఏమంటారంటే దాన్ని కంప్లీట్లీ ఒక చేంజ్డ్ వైబ్రేషన్ ఈ పర్సన్ది ఇప్పుడు. అంటే మిమ్మల్ని అంత బాధ పెట్టినందుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. చాలా సాడ్నెస్లోనే కాదు, సిక్ అయిపోయారు కూడా. ఓకే, మీకోసం ఆలోచించి ఆలోచించి ఇక్కడ చూడండి, టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఇలా ఉంది మీ పర్సన్ పరిస్థితి ప్రజెంట్. ఒక 10 సోర్డ్స్ అలా మన బాడీలోకి వచ్చేస్తే ఒకసారిగా ఎంత పెయిన్ ఫీల్ అవుతామో అంత పెయిన్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ ఇక్కడ. అండ్ ఈ రిలేషన్షిప్ ఇంకా కంప్లీట్లీ ఎండ్ అయిపోయింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. బట్ ఇది ఒక రకంగా చూస్తే బ్యాక్ స్టాబింగ్ కూడా ఉంది. అంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేసినట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు మీ పర్సనే, మీరు కాదు మళ్ళీ అక్కడ మీ పర్సనే ఫీల్ అవుతున్నారు. అంటే ఇంత helping nature, caring and nurturing nature ఉన్న మిమ్మల్ని బ్యాక్ స్టాబింగ్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ బిహేవియర్ సరిగా లేదు. ఎందుకు సరిగా లేదు అనుకుంటే ఈ పర్సన్కి మేబీ ఫ్యామిలీ టెన్షన్స్ ఎక్కువ ఉన్నాయి. ఫ్యామిలీ అంటే ఇక్కడ మదర్లీ ఎనర్జీ కనిపిస్తుంది. మేబీ ఈ పర్సన్కి తన మదర్తో ఎక్కువ దాన్ని ఏమంటారు, చైల్డ్హుడ్ ట్రామా కూడా ఉంది ఈ పర్సన్కి. అండ్ ఇష్యూస్ విత్ మదర్ ఉంది ఈ పర్సన్ లైఫ్లో. ఓకే, సో ఈ మదర్ ఎనర్జీ, మదర్లీ ఎనర్జీ చాలా డిమాండింగ్ ఎనర్జీ అనమాట. Commanding energy, demanding energy. వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యకపోతే వాళ్ళు ఎక్కడ బాధపడతారో అన్న ఆలోచనలో ఈ పర్సన్ చిన్నప్పటి నుండి వాళ్ళ కంట్రోల్లో ఉండడం అలవాటు ఈ పర్సన్కి. ఒక రకంగా చెప్పాలంటే పేరెంట్స్ ఆధీనంలో పిల్లలు ఉంటే కరెక్ట్గానే ఉంటారు. కానీ ఇక్కడ ఈ పర్సన్కి బ్యాడ్ జరిగింది, అంతా నెగిటివ్ లైఫ్ అనేది చూస్తున్నారు ఫ్రమ్ చైల్డ్హుడ్ అనమాట. చైల్డ్హుడ్ ట్రామా లాగా మారిపోయింది అది అందుకే ఈ పర్సన్కి. ఓకే, సో అందుకే ఇక్కడ డిఫెన్స్ మెకానిజం ఎక్కువ కనిపిస్తుంది మీ పర్సన్ లైఫ్లో.
Defending energies, ఒక ఏమంటారు దాన్ని, ఒక వూండెడ్ వారియర్, ఒక వూండెడ్ వారియర్లా ఫీల్ అవుతున్నారు. బట్ మైండ్లో ఒక చోట ఒకటే మాట ఉండిపోయింది ఆ పర్సన్కి, ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టారు అనుకోకుండా. తన లైఫ్ గోల్స్ రీచ్ అవ్వడానికి మధ్యలో మిమ్మల్ని యూజ్ చేసుకున్నట్టు ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఓకే, ఒక వూండెడ్ వారియర్లా మీ ఎనర్జీస్ కూడా ఇలానే ఉన్నాయి. Nine of wands energy and three of pentacles. Three of pentacles, ఈ పర్సన్ మళ్ళీ మీతో కలిసి వర్క్ చేయాలి, లేదా ఒక team work or project work anything ఏదైతే ఉంటుందో అదంతా కూడా మీతోనే కలిసి చేయాలి, మీతోనే తన లైఫ్ ముడిపడి ఉంది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ప్రజెంట్. సో నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారంటే అదే, మీకు అపాలజీ చెప్పి మళ్ళీ మీతో ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్ చేస్తారు. అండ్ ఈ త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, ఆ ఎనర్జీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను అన్న ప్రామిస్ కూడా చేస్తారు మీకు ఈ person. Okay, so what next? Bottom of the deck, two of cups. So past life soulmate connection ఇది. Okay, divine masculine feminine energies. So next అసలు ఏం జరగబోతుంది, నెక్స్ట్ స్టెప్ ఏంటి మీ రిలేషన్షిప్లో అనేది చూద్దాం. నెక్స్ట్ స్టెప్, ఈ పర్సన్ చాలా యాంగ్జైటీతో మీకు మెసేజ్ చేస్తారు or directly face to face వచ్చి మాట్లాడతారు. ఓకే, ఇప్పుడు కూడా కమ్యూనికేషన్ అనేది మీ మధ్య లేకపోతే ఇది ఒక మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోతుంది. ఆర్ మీరు ఏదైతే మీ పర్సన్ కోసం అనుకుంటున్నారో బ్యాక్ స్టాబింగ్ చేశారు మీ పర్సన్ మిమ్మల్ని అని, అదే నిజమని ప్రూవ్ అయిపోతుంది. సో మీ పర్సన్కి అలా ప్రూవ్ చేసుకోవడం ఇష్టం లేదు. ఇక్కడ ఈ పర్సన్కి ఏమని ప్రూవ్ చేసుకోవాలి అని అంటే ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని. ఏం ప్రూవ్ చేసుకోవాలి అని అంటే మీతో కొలాబరేషన్ ప్రూవ్ చేసుకోవాలి, అంటే మీతో కలిసి లైఫ్ అంతా ఉండాలి, మిమ్మల్ని ఒక కంప్లీట్ ప్యాకేజ్లా చూస్తున్నారు, కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్. ఓకే, ఒక హస్బెండ్ మెటీరియల్ ఆర్ వైఫీ మెటీరియల్లా చూస్తున్నారు. బట్ త్రీ ఆఫ్ పెంటకల్స్ ఇది ఒక టీమ్ వర్క్. ఈ ఎంప్రెస్ ఎనర్జీని మిస్ అవ్వడం ఈ పర్సన్కి ఇష్టం లేదు. సో రీకనెక్ట్ అవ్వడానికి ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఎనీహౌ మీరు కూడా ఈ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తారు, బట్ స్టిల్ ఒక నైట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ కనిపిస్తుంది మనకి చూడండి.
ఇది ఒక passionate energy, but still toxic ఎనర్జీస్తో connect అయి ఉన్నారు ఈ పర్సన్. అంటే టాక్సిక్ ఎనర్జీస్ అంటే మేబీ థర్డ్ పార్టీస్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీ ఇద్దరి మధ్య. And Ten of Cups energy, again Ten of Cups, wish fulfilment card. మనకి డబుల్ కన్ఫర్మేషన్ వచ్చింది ఇక్కడ. అండ్ చాలా బ్యాలెన్స్డ్ ఉన్నారు మీ పర్సన్. సో దీంట్లో అయితే ఈ నెక్స్ట్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి వస్తారో ఈ పర్సన్, మళ్ళీ మీరు ఎప్పుడు గొడవలు పెట్టుకోవడం, ఆర్గ్యుమెంట్స్, విడిపోవడం ఇలాంటివేమి ఉండవు. అండ్ ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట. అంటే హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ కనెక్షన్లా ఉంటుంది. అందరూ మిమ్మల్ని చూసి ఇదొక హ్యాపీ కపుల్, ఇన్స్పైరింగ్ కపుల్ అలా ఉంటారు. మీరు ఇద్దరూ కలిసి సోషల్ మీడియాలో ఎక్కువ పోస్టులు కూడా పెడుతూ ఉంటారు ఎప్పుడైతే మీరు రీకనెక్ట్ అవుతారో అప్పుడు. And something related to past life ఏదో గుర్తొస్తుంది మీ ఇద్దరికీ కూడా, మీరు ఎప్పుడైతే రీకనెక్ట్ అవుతారో అప్పటి నుంచి. ఓకే, ఇది చాలా డీప్ ఎనర్జీ, ఒక డీప్ బాండింగ్ ఇది. ఓకే, మీ ఇద్దరి మధ్య ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్ళిపోతారు, కానీ మీ బాండింగ్ మాత్రం అలానే ఉంటుంది లైఫ్ లాంగ్. మీరే తన డెస్టైన్ పార్ట్నర్. ఓకే, అది మీ పర్సన్కి కూడా అర్థమైంది. సో అందుకే మీ ఇద్దరి మధ్య ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని రీకనెక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి అని అంటే అదే, మీరే తన destined partner, see fated partner. So communication ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మీరు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతారు, అండ్ మీ పర్సన్ కూడా అంతే హ్యాపీగా, మీకంటే హ్యాపీగా ఫీల్ అవుతారు ఇక్కడ ఈ పర్సన్. లాట్ ఆఫ్ టీయర్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్లో. అంటే yes, Two of Cups, Lovers card and Five of Pentacles. ఈ కమ్యూనికేషన్ ఎప్పుడైతే కట్ అయిందో ఈ పర్సన్ అసలు ఎలా ఫీల్ అయ్యారంటే ఏదో ఒక part of body is missing అన్నట్టుగా ఫీల్ అయ్యారు. అంతలా హర్ట్ అయ్యారు ఈ పర్సన్ మీ కమ్యూనికేషన్ కట్ అయ్యాక. అసలు ఊహించలేదన్నమాట మీ పర్సన్ మీరు అలా బిహేవ్ చేస్తారు అండ్ తన లైఫ్ నుండి అలా వాక్ అవే చేస్తారని ఈ పర్సన్ ఫీల్ అవ్వలేదు, అసలు ఎప్పుడూ ఇమాజిన్ కూడా చేసుకోలేదు. సో సడన్లీ అది జరిగేసరికి అది ఎలా రిసీవ్ చేసుకోవాలో కూడా అర్థం కాలేదు ఈ పర్సన్కి. సడన్లీ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. కానీ అక్కడ మీరు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, మీరు వాకవే చేయడానికి కూడా రీజన్ మీ పర్సన్ బిహేవియరే. ఓకే, సో ఎనీహౌ ఇది ఒక టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ.
మీరిద్దరూ రీకనెక్ట్ అయిన తర్వాత ఒక చాలా హ్యాపీ కపుల్లా ఉండడం అనేది జరుగుతుంది. అండ్ మీ మధ్య అసలు ఏ గొడవలు జరగలేదు, ఏ ఆర్గ్యుమెంట్స్ లేవు, మేము ఎప్పుడు సెపరేట్ కూడా అవ్వలేదు, ఎప్పుడూ ఇలాగనే హ్యాపీగా ఉన్నాం అన్నట్టుగా ఉంటుంది మీ మధ్య ఎనర్జీ. సో త్వరలోనే అది జరగబోతుంది. ఆ ఇన్సిడెంట్ అనేది మీరు హ్యాపీ మూమెంట్ అనేది చూస్తారు త్వరలోనే మీ లైఫ్లో. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళకి ఎవరికైనా ఈ స్టోరీ, ఈ రీడింగ్ కనుక రీకనెక్ట్ అయితే ఆర్ రెజొనేట్ అయితే మీకు మ్యారేజెస్ కూడా త్వరలోనే అవ్వబోతున్నాయి. ఓకే, అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 3. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 555 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో ఏంజిల్ గైడెన్స్ ఏంటో చూద్దాం. So crystals and vastu pyramids ఎవరికైనా కావాలి అనుకుంటే త్వరగా బుక్ చేసుకోండి. And personal readings at low cost అవి కూడా అవైలబుల్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ టారో కార్డ్స్ మీరు చూస్తూ ఉంటారు, చాలామంది టారో కార్డ్స్, టారో రీడింగ్స్ చూసే అలవాటు ఉంటుంది. కానీ ఈ టారో కార్డ్ రీడింగ్స్ ఎన్ని చూసినా కూడా మీకు అందులో రెజొనేట్ అయిన పాయింట్స్ మీరు మేనిఫెస్ట్ చేయకపోతే అది జస్ట్ ఒక స్టోరీ టెల్లింగ్ అంతే. ఓకే, అండ్ ప్రతి రీడింగ్లో కూడా నేను రెమెడీ అనేది చెప్తూ ఉంటాను, ఇలా చేయండి, అలా చేయండి, ఈ సొల్యూషన్కి ఆ రెమెడీ చేయండి అని. అండ్ ఏంజల్ నెంబర్స్ చెప్తూ ఉంటాను. Okay, so reading without remedy కూడా అంతే, స్టోరీ టెల్లింగ్. ఎన్ని టారో కార్డ్ రీడింగ్స్ చూసినా మీరు వేస్ట్, ఎందుకంటే అవి మీకు రెజొనేట్ అవుతాయి, బట్ వాటిని మీరు మేనిఫెస్ట్ చేసినప్పుడు అవి రెజొనేట్ అవుతాయి. అండ్ మేనిఫెస్ట్ చేసినప్పుడు అవి నిజమవుతాయి. Okay, so angel guidance, solitude, precious time. ఇప్పుడే చెప్పాను నేను, జస్ట్ స్టోరీ టెల్లింగ్ అన్నట్టుగా ఉంటుంది. ఓకే, మీరు టారో కార్డ్ రీడింగ్స్ చూసినప్పుడు ఏదైతే మీకు రెజొనేట్ అవుతుందో, ఈ రీడింగ్ నాదే అని మీకు అనిపిస్తుందో వెంటనే దాన్ని మేనిఫెస్ట్ చేసుకోండి. అప్పుడు అది తప్పకుండా నిజం అనేది అవుతుంది, ఫుల్ఫిల్ అవుతుంది ఆ విష్. Yes, manifestation. Angels కూడా అదే చెప్తున్నారు మీకు, ఒక స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ అనేది అవసరం మీ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలి అంటే. ఓకే, Lost and found. మీరు ఏదైతే ఒక కనెక్షన్ కట్ అయిపోయింది, ఇక ఈ జన్మకింతే అని the end card వేసేసారో, the same relationship మళ్ళీ స్టార్ట్ అవుతుంది in a brand new manner. Yes, మీరిద్దరు సెలబ్రేట్ కూడా చేసుకుంటారు. ఇప్పుడే చెప్పాను కదా నేను, కొంతమంది మ్యారేజెస్ కూడా చేసుకుంటారు త్వరలోనే. ఓకే, మీ పర్సన్ మీకు ప్రపోజల్ కూడా ఇస్తారు. Okay, so coming together and celebrating your life and positive changes and hidden depths. కొన్ని హిడెన్ ట్రూత్స్ అనేవి ఉన్నాయి మీ పర్సన్ దాచిపెట్టారు కొన్ని సీక్రెట్స్, అవన్నీ కూడా రివీల్ చేస్తారు. సో అవన్నీ కూడా మీ పర్సన్ చెప్పినప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకే, ఇన్ని విషయాలు ఎందుకు అసలు మీ దగ్గర దాచిపెట్టారు అనేది మీకు చాలా షాకింగ్గా అనిపిస్తుంది అన్నమాట. And nature science ఇక్కడ మనకి ఏంటి అంటే రిపీటెడ్ నెంబర్స్ కనిపిస్తాయి. ఏంజల్ నెంబర్స్ అంటారు కదా, 111, 222 or 2222, 3333 or 333, ఇలా రిపీటెడ్ నెంబర్స్ కనిపించినప్పుడు మీకు అర్థం ఏంటి అని అంటే ఏంజల్స్ మీకు పక్కనే ఉండి మీకు గైడెన్స్ ఇస్తున్నారు అని అర్థం. వైట్ ఫెదర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. Okay, and birds singing, blue flowers ఎక్కువ కనిపిస్తాయి. ఓకే, అండ్ రెడ్ హ్యాట్ కనిపిస్తుంది ఆర్ రెడ్ హార్ట్ సింబల్ కనిపిస్తుంది ఎక్కువ. ఓకే, సో దానికి అంతటికీ రీజన్ మీనింగ్ ఏంటి అని అంటే మీరు హీల్ అయ్యారు completely and ready to start new beginning అని, new relation or any new beginning అని అర్థం. ఓకే, హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ రాబోతున్నాయి అని అర్థం. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు and vastu pyramids ఏం కావాలన్నా కూడా ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.